రాజు చేసిన పనికి షాక్ అయిన కావ్య శ్వేత అయితే ఇలా అంటూ ఉంటుంది. ఏం చేసావు రాజు? ఏమైనా నీకు బుర్ర పనిచేస్తుందా? కావ్యని అంత క్షోభ పెడతావా? తను విడాకులు తీసుకుందంటే నువ్వు ఆడిన మాటలకే విడాకులు తీసుకుందని తీసుకుంటానని నిర్ణయించుకుందే కానీ అందులో నిజం లేదు. అలాంటిది నువ్వు ఒక బిడ్డను చూపించి ఇది నాకు రక్తం అని చెప్తే ఆ అమ్మాయి ఆ పసిగుండె ఏమవుతుంది? కావ్య అసలే నువ్వే అనుకొని బతుకుతుంది. అలాంటిది తన మనసుని ముక్కలు చేస్తావా? ఎందుకు రాజు ఇంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావు? నేను అనుకున్న రాజువైతే కాదు నువ్వు. ఏమైంది అని గట్టిగా అడుగుతూ ఉంటుంది శ్వేత రాజుని. ఆ మాటలకి రాజు ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటాడు. ఏంటి రాజు ఏం సమాధానం చెప్పవు? ఎందుకు సమాధానం చెప్పట్లేదు అని గట్టిగా అడుగుతుంది. అసలు నాకు తెలియకుండా ఆ బిడ్డ ఎవరు అని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే అవన్నీ చెప్పాల్సినప్పుడు చెప్తాను కా శ్వేత అని అయితే అంటూ ఉంటాడు. ఇంకెప్పుడు చెప్తావు? కావ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు చెప్తావా? ఆ అభాగ్యురాలిని అంత మోసం చేస్తావని నేను అనుకోలేదు రాజు అని అయితే అంటూ ఉంటుంది. ఇక కావ్య అయితే రాజుతో నేను మరి ఇంట్లో ఉండను, నాకు ఈ ఇంటికి ఎటువంటి సంబంధం లేదు. మీకు నాకే సంబంధం లేనప్పుడు ఈ ఇంటికి నాకు ఎలా సంబంధం ఉంటుంది అని చెప్పి కావ్య ఏడుస్తూ రాజుతో చెప్తూ ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని చెప్తూ ఉంటుంది. ఆ మాటలకి రాజు అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి కళావతి ఒకసారి ఎంత నిర్ణయం తీసుకుంది అనేది అనుకుంటూ ఉంటాడు. మీరు అనుకున్నది కూడా అదే కదా, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలని అనుకున్నారు కదా, అదే చేస్తున్నాను అని కావ్య చెప్పి ఇంట్లో నుంచి వెళ్ళిపో వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటుంది.